విశాఖలో సినీ నటి సౌమ్యశెట్టిని అరెస్ట్ చేశారు పోలీసులు. రిటైర్డ్ పోస్టల్ ఉద్యోగి ప్రసాద్ ఇంట్లో కిలోకు పైగా బంగారాన్ని కొట్టేసి కూల్గా గోవాకి చిక్కేసింది సౌమ్య. అయితే ఇంట్లో బంగారం మాయం కావడంతో పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు ప్రసాద్. కేసు నమోదు చేసిన పోలీసులు అన్ని కోణాల్లో ఆరా తీసి సౌమ్యను అరెస్ట్ చేశారు. యువర్స్ లవింగ్లీ, the trip మూవీస్లో హీరోయిన్గా నటించింది సౌమ్యశెట్టి. బాధితుడు ప్రసాద్ కుమార్తెతో షార్ట్ ఫిలిమ్స్ ఆడిషన్స్లో సౌమ్యకు పరిచయమైంది. ఆ పరిచయంతో కొన్నిసార్లు ప్రసాద్ ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలోనే అన్నీ గమనించింది. ఓ ఫైన్ డే ఇంట్లో ఉన్న కిలో బంగారాన్ని కొట్టేసింది. ఆ తర్వాత గోవా టూర్కి వెళ్ళిపోయింది. ఓ వివాహ వేడుకకు వెళ్లాలని ప్రసాద్ కుటుంబం భావించింది. ఆ క్రమంలోనే ఇంట్లో ఉన్న నగలు కనిపించకపోవడంతో షాక్ అయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇంట్లోకి ఎవరెవరు వచ్చారు ఏంటా అని ఆరా తీస్తే సౌమ్యశెట్టి వ్యవహారం వెలుగులోకి వచ్చింది. తీగ లాగితే గోవాలో ఉన్న సౌమ్యశెట్టి దొరికిపోయింది. ఆమె నుంచి నగలు, నగదు స్వాధీనం చేసుకున్నారు. అపరిచితులను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దని, అనుమానం వస్తే తమకు సమాచారం ఇవ్వాలన్నారు పోలీసులు.
ఈ 4 టైమ్స్ కూడా ఆమె వచ్చినప్పుడు తను వాష్రూమ్కి వెళ్తానని చెప్పి, మా క్యాస్ట్లో ఇది ఒక ఆచారము, రూమ్ అంతా క్లోజ్ చేసుకొనే వెళ్తాము అని చెప్పడంతో ఆ అమ్మాయి నమ్మి వీళ్ళంతా బయటకు వచ్చేసారు.
1097 Roopa Venkat. 1097 Roopa Venkat.
ఏదైతే మాస్టర్ Bedroom ఉందో ఆ బెడ్రూమ్ లోపల గడియ పెట్టేసుకొని తను సుమారు half an hour 40 minutes every time ఈ 4 టైమ్స్ తను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇదే సిచ్యువేషన్ జరిగింది.
1111 Palla Gauri Shankar. 1111 Palla Gauri Shankar.
వీళ్ళు ఏంటంటే ఏదైతే మాకు రిపోర్ట్ ఇచ్చారో ఆ రోజు వాళ్ళు సమ్ మ్యారేజ్కి అటెండ్ అవ్వాల్సి వచ్చి గోల్డ్ కోసం చూసుకుంటే చాలా గోల్డ్ ఐటమ్స్ మిస్ అయినట్టుగా చూశారు.
1115 Lenka Pushpalatha. 1115 Lenka Pushpalatha.
చూసి వెంటనే రిపోర్ట్ చేయడం జరిగింది.
1114 Nageswararao.
మా క్రైమ్ వాళ్ళంతా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి, నేను ADCP, ACPs, CI, concerned SI, ఆ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న అందరూ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు.
1114 Nageswararao.
జరిగినటువంటి ఏంటి, బయట నుంచి ఎవడు వచ్చి చేసింది కాదు, ఎందుకంటే లాక్ బ్రేక్ కానీ Any disturbance కానీ ఏమీ జరగలేదు.
1113 Palla Adarsh. 1113 Palla Adarsh. 1112 SK Madina Valli.
so ఎవరో తెలిసిన వాళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళే చేసుంటారు అనే అనుమానంతో ఆ అమ్మాయిని అడగ్గా ఈ కొన్ని తన ఫ్రెండ్ వచ్చినట్టుగా ఇలా చెప్పారు.
1106 Pavani. 1106 Pavani.
ఇమీడియట్గా ఆమె తాలూకా లొకేషన్ అదంతా తీసుకున్నాము. తీసుకొని ఆమెని పట్టుకోవడం జరిగింది. రికవరీ కూడా చేశాము.